అందరికీ తెలిసిన, అందరూ ఎక్కువగా వాడే రాగి అంబలి.
ఆహా,
రాగుల్ని చోళ్ళు అంటారు.
ఓకే మ్యామ్, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా?
రాగి అంబలికి రాగి పిండి, కొంచెం ఆనియన్స్, కొత్తిమీర, మిర్చి, అలాగే కొద్దిగా సాల్ట్.
రాగి పిండి, ఓకే, సాల్ట్, అంతే.
మనం అంబలి చేసుకుంటున్నాం కాబట్టి పెరుగు, పెరుగుతో కొంచెం మెయిన్ వాటర్ తీసుకుని బాగా మరిగించాలి.
ఓకే, పెరుగు, అవును, మెయిన్ ఇంగ్రీడియంట్.
మరిగి మరిగి వాటర్లో మనం కొంచెం రెండు మూడు స్పూన్లు అయితే సరిపోతుంది రాగి పిండి. కొంచెం సాల్ట్, సాల్ట్ రుచికి సరిపడా కలుపుకున్న మజ్జిగ వేసుకుని కూడా దానికి పడుతుంది.
అవును, అందరికీ తెలిసిందే కదండి, మీరు కూడా తప్పకుండా రాగి అంబలి అనేది మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్లో మరో వంటకంతో మీ ముందుకు వచ్చేస్తాం.